ఇప్పుడు ఫోకస్ మొత్తం టీడీపీ మేనిఫెస్టో మీద. ఆల్రెడీ చెప్పాల్సింది చెప్పేశారు, ఇస్తానన్నవి కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసేశారు. కానీ ఇంకా ఏమన్నా మార్పులు ఉంటాయా? ఇప్పుడు వీళ్ళ మేనిఫెస్టో అయిపోయింది కాబట్టి వైసీపీది, టీడీపీ మేనిఫెస్టో 30వ తేదీని విడుదల చేస్తామని ప్రకటన చేశారు కాబట్టి ఫైనల్ మేనిఫెస్టో వాళ్ళు ఎలాగో పెద్ద బుక్లెట్ విడుదల చేస్తారు, ఒక పీడిఎఫ్ ఫైలు వాళ్ళ సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకుంటారు కాబట్టి తర్వాత దాన్ని డిలీట్ చేస్తారు లేదా లాస్ట్ టైంలా అన్నట్టు అది తర్వాత సంగతి. కానీ ముందైతే మాత్రం ఇప్పుడు రేపు ఏం చెప్పబోతున్నారు అనేది ఒక కీలకం. ఆ సూపర్ 6 పథకాలు, వాటితో పాటు బీసీ డిక్లరేషన్లు, బీసీలకు సంబంధించిన వారాలు ఆల్రెడీ చెప్పేశారు. అవేనా? అంతకు మించి అన్న చెప్తారా? అంతకు మించి అన్న పెంపుకు సంబంధించి ఏమన్నా మాట్లాడతారా? రుణమాఫీలో, డ్వాక్రా రుణమాఫీలో, రైతు రుణమాఫీలో, సంపూర్ణ రుణమాఫీలో ఇలాంటి వాటికి ఏమన్నా పెద్దపీట వేస్తారా? అది కూడా నమ్మేలా ఉంటాయా లేదా? ఇవి చాలా ప్రశ్నలు. లేదు వాళ్ళకంటే మన మేనిఫెస్టో అద్భుతంగా ఉంది కాబట్టి ఇంతకు మించి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, దీన్నే ఫైనల్ చేసేద్దాం, దీన్నే ఫైనలైజ్డ్ అని చెప్పి ఒక స్టాంప్ వేసేద్దాం అని అనుకుంటే రేపు పొద్దున్న 30 తేదీని పెట్టేస్తే అది కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళతో పోల్చుకుంటే వాళ్ళు కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి కాబట్టి ఇస్తారా లేదా ఇవన్నీ సెకండరీ కనిపిస్తుంది కాబట్టి ఇక చాలు అని సరిపెట్టేయచ్చా? చూద్దాం 30 తేదీన ఏం జరుగుద్దాం.